అతని కుమారులను చచ్చిండుట చూచి తమ నివాస గ్రామములు విడిచిపెట్టి పారిపోయిరి. ఫిలిష్తీయులు వచ్చి వాటిలో కాపురముండిరి. మరునాడు ఫిలిష్తీయులు హతమైన వారిని దోచుకొని వచ్చి గిల్బోవా పర్వతము మీద పడిపోయిన సౌలును అతని ముగ్గురు కుమారులను కనుగొని అతని తలను ఛేదించి అతని ఆయుధములను తీసి తమ బొమ్మల గుళ్ళలోనూ జనులలోనూ జయవర్తమానము తెలియజేయుటకై ఫిలిష్తీయుల దేశములో నలుదిశలు వాటిని పంపిరి. మరియు వారు అతని ఆయుధములను అష్తారోతు దేవి గుడిలో ఉంచి అతని మొండెమును బేత్షాను పట్టణపు గోడకు తగిలించిరి. అయితే ఫిలిష్తీయులు సౌలుకు చేసిన దాని గురించిన వార్త యాబేష్గిలాదు వారు విని బలశాలులందరూ లేచి రాత్రి అంతా నడిచి సౌలు మొండెమును అతని కుమారుల కళేబరములను బేత్షాను పట్టణపు గోడ మీద నుండి దించి యాబేషునకు తిరిగి వచ్చి వాటిని దహనము చేసి వారి శల్యములను తీసి యాబేషులోని పిచ్చుల వృక్షము కింద పాతిపెట్టి 7 దినములు ఉపవాసముండిరి.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడైన దేవ, మీ కృపను బట్టి మీ చిత్తాన్ని బట్టి గడిచిన ఆదివారం నుండి ఇప్పటి వరకు మమ్మల్ని సజీవులుగా కాచి కాపాడి నీ ఉన్నతమైన విలువైన మాటలు ఆలోచించుటకు మీ కృపను మాకు తోడుగా ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. నీ మాటలు ఆలోచించిన ఉండగా ఏ మాటల వలన మీ పిల్లల హృదయాలు కదిలింపబడాలో, ఏ మాటలు వాళ్ళ హృదయాలలో నాటబడాలని మీరు ఆలోచిస్తున్నారో ఆ మాటల ద్వారా వారి హృదయాలను తండ్రి మరి పదిలపరచడానికి, భద్రపరచడానికి నాకు మీ కృపను తోడుగా ఉంచమని క్రీస్తు పేరిటి ప్రార్థన అడుగుచున్నాను కన్న తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, 2025వ సంవత్సరంలో చివరి ఆదివారం దేవుని దయతో ఎంతోమంది 2025 కాలం మొత్తం చూడాలని ఆశ కలిగి ఉన్న వారెవరికి దక్కనిది, వారెవరు పొందుకోలేనటువంటిది.
వారెవరూ సంపాదించలేనటువంటిది సంపాదించే అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ భూమి మీద ఎన్ని ఆస్తిపాస్తులు సంపాదించినా, ఎన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించినా ఒకానొక రోజు అవన్నీ మనల్ని విడిచి వెళ్ళిపోతాయి. ఆ సంపాదించిన ఆస్తి వెళ్ళిపోతుంది. లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతులు కొంతకాలానికి కనుమరుగైపోతాయి. కానీ మిగిలేది ఏమన్నా ఉందా అని ఒకసారి జాగ్రత్తగా ఆలోచిస్తే, ఈ జీవితంలో మిగిలేది ఎంత గొప్పవారైనా ఇశ్రాయేలీలను నడిపించడానికి ఇశ్రాయేలీలు తీసుకున్న ఒక నిర్ణయం రాజు కావాలి అని కోరుకోవటం. రాజు రాజులా ఉండకుండా, రాజు అనేటువంటి వ్యక్తి తన పేరుకు తగినట్లుగా తను జీవించకపోవటం వలన పరిస్థితులు ఎంత దారుణమైన స్థితికి మారిపోయాయో, వేల మందిని చంపగలిగిన ఆ కత్తివాటం ఏమైపోయింది? కొన్ని వేల మందిని చంపగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఒక వ్యక్తిగా ఉన్నటువంటి సౌలు చివరికి తన కత్తి మీదే తన పడి చనిపోవలసిన స్థితి. తన తల ఒకచోట, తన మొండెం ఒకచోట, దిక్కులేని వాడిగా అనాథ దేశంలో, తనది కాని దేశంలో, తనది కాని ప్రాంతంలో అన్యుల మధ్య తన దేహం వ్రేలాడదీయబడేటట్లుగా మారింది. ఇవన్నీ ఎందుకు రాయించారు అన్నది మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? ఇవన్నీ రాయటానికి గల కారణం ఏంటి? మనం అనుకుంటాం, ఈరోజు మార్నింగ్ అనుకుంటా, ఒక చిన్న పోస్ట్ ఒకటి నా కంట్లో పడింది. ఒక సైన్ బోర్డు, ఒక రోడ్డు పక్కన ఒక సైన్ బోర్డు మీద రాసి పెట్టారు, నీవు కూడా ఇక్కడికి రావాలి అని.
నీవు కూడా ఇక్కడికి రావాలి. ఇంతకీ ఎక్కడికి రావాలి అన్నది ఏమీ మెన్షన్ చేయలేదు. నువ్వు ఇక్కడికి రావాలి కింద రాశాడు క్యాప్షన్. నువ్వెంత గర్వపడినా, నువ్వెంత మిడిసిపడినా, నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా, నీ దగ్గర ఎంత హోదా ఉన్నా, ఎన్ని పేరు ప్రఖ్యాతులున్నా, నువ్వు రావలసిన ప్రదేశం ఇదే, అంటే శ్మశానం కింద ఇచ్చాడు. దానికి పైన తను ఇచ్చినటువంటి క్యాప్షన్ ఏంటంటే, నీవు కూడా ఇక్కడికి రావాలి. ఇది గుర్తుపెట్టుకుంటే మనిషిలో గర్వం అనేది ఉండదు, మిడిసిపాటు అనేది అసలు ఉండదు. మనం ఎంతున్నా ఒదిగి ఉండటం, తోలనాడకుండా మాట్లాడటం, మనల్ని మనం తగ్గించుకోవటం, ఇవన్నీ ఆ ఒక్క పదం మనకు నేర్పిస్తుంది. పెద్దవాళ్ళని గౌరవించటం, పెద్దవాళ్ళతో మాట్లాడే విధానం. వాళ్ళు ఒకవేళ మనల్ని జోక్ చేసినా వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు గనుక గబక్కన వాళ్ళని తోలనాడకూడదు. మనకంటే ఏజ్లో ఎక్కువ ఏజ్ ఉన్నా, లేదా మనకంటే చిన్నవాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు గౌరవింపదగిన హోదాలో ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నాకంటే మీరు పెద్దవాళ్ళు కావచ్చు, మీ వయసు 60 కావచ్చు, మీ వయసు 70 ఏళ్ళు కావచ్చు. నేను చిన్నవాడినే కదా అని గబక్కన తోలనాడటానికి కానీ చేస్తే ఈ సీటును అవమానపరిచినట్లు. ఈ కూర్చున్న ఈ సీట్ ఒక వాల్యుబుల్ చైర్, ఈ చైర్కి విలువ కోల్పోయినట్లు. రెండు, ఆ హోదా అన్నది దేవుడిచ్చింది. ఎవడో బాణాలు వేశాడు, దెబ్బలు తగిలాయి, కన్ఫర్మేషన్కి వచ్చేసాడు, నేను చనిపోతాను, నేను ఖచ్చితంగా చనిపోతాను గనుక వారి చేతిలో నేను చావటం కంటే నా దాసుడవైన నీ చేతిలో నేను చావటం మేలు అనే దశకు రావటం జరిగింది. అందుకనే వేరే వారి చేతిలో పడే కంటే దేవుని చేతిలో పడటం చాలా మేలు.
మనకు శిక్ష ఎవరన్నా విధించాలి అని అంటే, మనుషులు మనకు శిక్ష విధించే కంటే దేవుడు శిక్ష విధిస్తే మేలు. ఒక సందర్భంలో దావీదు కూడా ఇదే మాట్లాడతాడు. నీ ముందు 3 ఆప్షన్స్ ఉన్నాయి, ఈ 3 ఆప్షన్స్లో ఏది కావాలి? నువ్వు వద్దన్న జనసంఖ్యను లెక్క పెట్టించావు. ఇశ్రాయేలీల జనసంఖ్యను లెక్క పెట్టించడానికి దావీదు ప్రేరేపించబడిన వాడే లెక్క పెడతాడు. అది దేవునికి ఇష్టం ఉండదు. అప్పుడు అతని మీదకు ఒక ఆపద వస్తుంది. అప్పుడు ఆలోచిస్తాడు దావీదు, నేను వేరొకల చేతిలో పడే కంటే నీ చేతిలో పడుట నాకు మేలు. కారణం ఎందుకంటే క్షమించేవాడు దేవుడు మాత్రమే, నరులు కాదు. ఒక తల్లి తండ్రి తన బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళ తప్పులను ఎత్తి చూపరు. వాళ్ళ తప్పులను బట్టి వాళ్ళకి పంచే ప్రేమలో వ్యత్యాసం ఉండదు. వాళ్ళు ఏదన్నా గట్టిగా మాట్లాడినా అవన్నీ మర్చిపోతారు. ఆ పంచే ప్రేమ ఎప్పుడూ ఉన్నతంగానే కనబడుతూ ఉంటుంది. అది తల్లిదండ్రులకు మాత్రమే చెందుతుంది, మిగతా వాళ్ళకి ఎవరికి చెందదు. అన్నదమ్ములైన ఆ ద్వేషాన్ని మనసులో పెట్టుకుంటారు. అక్కచెల్లెళ్ళైనా ఆ ద్వేషాన్ని మనసులో పెట్టుకుంటారు. రక్త సంబంధికులైన ద్వేషాన్ని మనసులో పెట్టుకుంటారు. సమయం వచ్చినప్పుడు దాన్ని ప్రదర్శిస్తారు. వెంటనే ఆవేశపడకపోవచ్చు, కానీ దాన్ని గుర్తుపెట్టుకొని సమయాన్ని బట్టి ప్రదర్శించటం అనేది రక్త సంబంధికులలో ఉంటుంది, కానీ తల్లిదండ్రులలో ఉండదు. తల్లిదండ్రులు ఎప్పుడూ నీవు మాట్లాడిన మాటలు వాళ్ళకు గుర్తుండవు. పిల్లలు కదండి, నా పిల్లలే కదా, నా పిల్లలే కదా అన్న ఆలోచనలోనికి తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. ఎప్పుడన్నా ఆవేశంగా పిల్లలు ఒక మాట మాట్లాడినా, ఏమన్నా ఒక మాట అన్నా అది మర్చిపోతారు. అంటే ఈ రిలేషన్ అనేది ఎలా ఉంటుంది? ఇక్కడ సౌలు పోగొట్టుకున్నది రిలేషన్. సౌలు పోగొట్టుకున్నది ఏంటంటే దేవునితో ఒక రిలేషన్ని పోగొట్టుకున్నాడు. ఈ 2025 అంతటిలో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి, మీ బంధం దేవునితో ఎలా కొనసాగింది?
మీ బంధం ఎలా కొనసాగిందండి? ఫోటోకు పరిమితం చేశారా? 4 ధూప్ స్టిక్స్కి పరిమితం చేశారా? లేదు 2 అరటిపళ్ళకు పరిమితం చేశారా? లేదు ఒక 1000, 2000, ఒక 10,000 కానుకకు పరిమితం చేశారా? లేదా ఒక మీటింగ్కి మాత్రమే పరిమితం చేశారా? ఏం చేశారు? ఆ రిలేషన్ అనేది ఎలా కొనసాగింది? ఇక్కడ పేరు అన్న పదం మీరు బాగా ఆలోచించాలి. ప్రసంగి గ్రంథంలో 7వ అధ్యాయంలో ఒక పదాన్ని ప్రయోగిస్తాడు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం,
సుగంధ తైలము కంటే
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
మంచి పేరు మేలు. ఒకని జన్మదినం మరణ దినమే మేలు.
ఈ ముక్క ఆలోచించటం అనేది తెలిసిన క్షణం నుంచి చనిపోయేదాకా ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో, బాగా ఆలోచించండి మీరు, మీ జీవితంలో ఈ మాట చక్కగా ఉపయోగపడుతుంది. ఆలోచించటం ప్రారంభించిన దగ్గర నుండి, ఆలోచన అన్నది ఎప్పుడు ప్రారంభమవుతుందండి? సొంతగా ఒక నిర్ణయం తీసుకొని స్టేబుల్గా తన పనిని కొనసాగించుకోగలిగినటువంటి సామర్థ్యత ఏ వయసులో వస్తుంది? ఏ వయసులో వస్తుంది? At the age of 20, 25, after teenage. అవునా? దానికి కూడా ఒక రెఫరెన్స్ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక జాగ్రత్తగా ఆలోచించగలిగితే అక్కడ వ్రాసిన ఉన్నతమైన మాట
5వ అధ్యాయం 14.
5:14, వయసు వచ్చిన వారు,
అభ్యాసము చేత
వయసు వచ్చిన వారు దేని చేత? అభ్యాసము చేత, అభ్యాసము చేత, అభ్యాసించిన దాని చేత అంటాడు. ఏం అభ్యసిస్తే?
ఆలోచించాలి మీరు. ఏం అభ్యసిస్తే? 10th class చదివితేనా, ఇంటర్మీడియట్ చదివితేనా, డిగ్రీ చదివితేనా, జీవితాన్ని చదివితేనా, దేన్ని చదివితే, పీజీ చేస్తేనా? అభ్యాసము చేత అన్నాడు. ఏ అభ్యాసము చేత? రేపు 3, 4 టైటిల్ అదే ఇస్తాను. 3, 4 మీటింగ్కి టైటిల్ అదే ఇస్తాను. నీడ వంటి దీర్ఘాయుష్షు కలవారు ఎవరు? దీర్ఘాయుష్లు రకాలు ఉన్నాయి. దీర్ఘాయుష్షు అనేది అందరికీ ఉంటుంది, కానీ దానిలో రకాలు కూడా ఉన్నాయి. నీడ వంటి దీర్ఘాయుష్షు కలవారు ఎవరు? ఇది టైటిల్. రేపు 3, 4 జరిగే మీటింగ్స్లో కొద్దిగా ప్రాపర్గా పబ్లిసిటీ చేయండి, కొద్దిగా నీట్గా చక్కగా ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియో కొంచెం క్లియర్గా నీట్గా ఉండేటట్టుగా జాగ్రత్తలు తీసుకోండి. 2025లోనన్నా కొద్దిగా సిస్టమ్ని అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా మాట్లాడని లేని మాటలు మీకు దొరుకుతున్నాయి, కానీ ఇవి సమాధి అయిపోతున్నాయి. ఈ మాటలు సమాధి అవుతున్నాయి, సమాజంలోనికి చేరట్లేదు. ఆ వేదన నాకు చాలా ఉంది. ఏమి వాక్యం చెప్పడం చేతగాని వాళ్ళు, పిట్ట కథలు పిల్లి కథలు చెప్పేవాళ్ళ వాక్యాలు ఎంత వైరల్ అవుతున్నాయో, ఎంత విలువైన మాటలు చెప్తున్నాయి, ఈ మాటలు సమాధి అయిపోతున్నాయి. దీన్ని బయటకు తీసుకెళ్లే నాయకులు లేరు. దీన్ని ఉన్నతంగా చూపించాలనే తపన కలిగిన వీరులు లేరు. ఉన్నతంగా దీన్ని చూపించాలనే ఆశ కలిగినటువంటి యోధులు లేరు. అభ్యసించవలసింది ఇదేనండి. వయసు వచ్చిన తర్వాత అభ్యసించవలసింది. బ్రతకటానికి ఏముందండి, చదువు లేనోడు చదువు ఉన్నవాడు అందరూ సంపాదిస్తారు. చదువు ఉన్నవాడు చదువు లేనివాడు అందరూ సంపాదిస్తారు. ఆర్నాల్డ్ లంజీ అని ఎవరో ఒక ఆయన మినిస్టర్ చేశాడంట. ఆర్నాల్డ్ లంజీ అంటారు ఆయనంట.
అతనికి చదువు లేదు కానీ మినిస్టర్ అయ్యాడు. కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు స్పీడ్ బ్రేకర్ ఉంటే బండి ఎత్తేసింది. ఏందయ్యా బండి ఎత్తేసింది అంటే అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉందంటే, ఏ దానికి చెప్పలేదా మనం వస్తున్నామని అన్నాడంట. అంటే మినిస్టర్ వస్తుంటే ఏమవుతుంది? మామూలుగా మినిస్టర్ వస్తుంటే ఏం జరుగుతుందంటే అంత ట్రాఫిక్ ఫ్రీ అవుతుంది కదా, ముందు పైలట్ ఉంటాడని. మరి దానికి చెప్పలేదా నేను మనం వస్తున్నామని అంటే అతనికి తెలియదు అది స్పీడ్ బ్రేకర్ అని. డబ్బుదే ఉందండి, అడుక్కునేవాడు కూడా సంపాదిస్తాడు. నాకు ఏ చదువు లేదు, నాకు అసలు ఏమీ తెలియదు, నాకు కట్టిస్తే లెక్క పెట్టడం చేత కదని లలిత జ్యువెలర్ అతను ఎంత వేల కోట్ల వ్యాపారం చేస్తున్నాడో తెలుసు. కానీ నేను ఏ కౌంటర్లో ఎంత సేల్ ఉంటుంది, ఏ కౌంటర్లో ఎంత సేల్ వస్తుంది, ఏ ఏరియాలో ఏ ఆభరణాలు సేల్ అవుతాయి, వేటికి ఎక్కడ వాల్యూ ఉంటుంది, ఏ మోడల్ ఎక్కువగా ఎక్కడ కొంటారు అనే స్ట్రాటజీ కంప్లీట్గా ఉంది. చదువు డిగ్రీ కేవలం దేనికి పనికొస్తుందంటే నువ్వు చదువుకున్నావని చెప్పటానికి మాత్రమే డిగ్రీ పనికొస్తుంది. ఆ తర్వాత అది చిత్తు కాగితంలా మారిపోతుంది, దానికి వాల్యూ ఉండదు. నీ పెర్ఫార్మెన్స్కి వాల్యూ ఉంటుంది అక్కడి నుంచి. అప్పటి వరకు చూపించిన పెర్ఫార్మెన్స్ పేపర్ మీద నీకు 90 మార్కులు రావచ్చు, 99 రావచ్చు, 100 out of 100 రావచ్చు. కానీ సైట్లో నీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఆఫీస్లో నీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎలా రెక్టిఫై చేయగలవు, ప్రాబ్లం రాకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకోగలవు, దీని మీద నీ క్రెడిబిలిటీ ఆధారపడి ఉంటుంది, నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. దాని మీద నీకు చూపే ఇంట్రెస్ట్, ఆ ప్రాజెక్ట్ను ఉన్నతంగా ముందుకు తీసుకెళ్ళటంలో నీకున్న ఇంట్రెస్ట్ని చూస్తారు. అప్పుడు నీ సర్టిఫికెట్ లెక్కలో నీకు రాదు. అప్పుడు నీ క్రెడిబిలిటీ చూస్తారు. బిజినెస్ని ఎంత గొప్పగా చేయగలుగుతున్నావో, నీ మీద పెట్టిన బాధ్యతను ఎంత చక్కగా నెరవేర్చగలుగుతున్నావో అన్నది నీకు బాధ్యత అప్పగించిన యజమాని చూస్తాడు. అప్పుడు నీ క్రెడిబిలిటీకి వాల్యూ వస్తుంది. మనం ఏమి నేర్చుకున్నామండి? 25లో మనం అభ్యసించింది ఏది? లోక సంబంధమైన క్రెడిబిలిటీకి యజమానులు ఉన్నారు, లోక సంబంధమైన పనిచ్చిన దానికి యజమానులు ఉన్నారు. వాళ్ళు నీకు క్రెడిబిలిటీ ఇస్తారు, నీకు సర్టిఫికెట్ ఇస్తారు.
ఆమె నీకు ఒక చిన్న అవార్డు ఏదో ఇచ్చారు. ఏం అవార్డు అమ్మా అది అని అడిగాను. నాకు తెలియదు, తర్వాత నాకు చెప్పలేదు అసలు. తర్వాత ఇప్పుడు వాళ్ళ మమ్మీ అంది, ఆమె నీకు ఏదో ఒక అవార్డు ఇచ్చారండి అని. ఏం అవార్డు అమ్మా అని అడిగాను నేను. అడిగితే ఏంటో తెలుసండి అది, వావ్ అవార్డు పేరు ఏంటంటే తెలుసా? WOW అంతేనా? ఆ అవార్డు పేరు ఏంటనుకున్నారు? వావ్ అంటే ఈ ఇయర్లో నీ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది, ఈ ఇయర్లో నీ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది అని వాళ్ళకు అవార్డు ఇచ్చారు. ఇయర్ ఎండింగ్లో పెట్టిన ప్రోగ్రాంలో అలా చేశారు. ఓకే, దేవుని దగ్గర మీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందని నేను అడుగుతున్నాను, మీ యజమానిగా, మీ ఆత్మీయ తండ్రిగా, మిమ్మల్ని వాక్యంలో పెంచుతున్న మీ ఆత్మీయ తండ్రిగా మీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది? ఒక సౌలులా ఉందా? ఒక దావీదులా ఉందా? ఏమండి, సైజును చూసిపోయే మోసపోయే ఒక గొల్యాతులా ఉందా? ఎలా ఉంది? 6 మూరల జానెడున్న ఆ గొల్యాతు తన రూపాన్ని చూసి మిడిచిపడ్డాడు, గర్వపడ్డాడు. నువ్వు కుక్కవా, నేను కుక్కనా అన్నాడు. కర్ర తీసుకుని వస్తున్నా, నేనేమన్నా కుక్కనా, మిమ్మల్ని తునాతునకలు చేసేస్తాను అని మిడిసిపడ్డాడు. కానీ ఏమీ లేని ఒక చిన్నవాని చేతిలో చనిపోయి ఆ తలను తీసుకుని వెళ్ళి ఏ ప్రదేశంలో అయితే సౌలు తలను ఏలాడగట్టాలని వాళ్ళు అనుకున్నారో, ఎవరైతే వాళ్ళు అనుకున్నారో వాళ్ళ తలను, వాళ్ళ వీరుని తలను తెంచేశాడో. అభ్యాసం చేశాడండి. దేని మీద? దేని మీద? దేని మీద అభ్యాసం చేశాడో? చదువు మీద అభ్యాసం చేశాడా? గొర్రెలను ఎలా కాయాలో అనేది అభ్యాసం చేశాడా? సంగీతాన్ని ఎలా వాయించాలో అన్న దాని మీద అభ్యాసం చేశాడా? వీటన్నిటిని మించిన అభ్యాసం ఒకటి ఉంది. వీటన్నిటిని మించిన అభ్యాసం ఒకటి ఉందండి. ఆ అభ్యాసంలో ఆలోచన ఎంత బాగుంటుందో మీరు ఆలోచించారా? స్తన్యపానము చేయునప్పుడు అనే ఒక పదం ఉంటుంది. సన్యపానము చేయనప్పుడు రెఫరెన్స్ తీయగలరా? సన్యపానము చేయనప్పుడు, సన్యపానం అంటే ఏంటి అర్థం? పాలు తాగుతున్నప్పుడు. ఎవరో? దావీదు. కీర్తనల గ్రంథంలోనే అక్కడ ఉంటుంది అది. సన్యపానము చేయుచున్నప్పుడు తీసి చెప్పండి లోపు నాకు, నేను కంటిన్యూ అవుతూ ఉంటాను అండి. సుగంధ తైలముల కంటే.